నీకు ఏ రకంగా సహాయం అందింది?
ఇప్పుడు నాకు ఇన్‌స్టాగ్రామ్ నుంచి అందకపోయినా ఫేస్‌బుక్ నుంచి అయితే హ్యాపీయే కదా!
ఫేస్బుక్ నుండి వచ్చింది. మరి అది అది చెప్పొచ్చు కదా అక్క, నేను సింగిల్ వీడియోలు చేసినప్పుడు అప్లోడ్ చేసినప్పుడు నాకు ఫేస్బుక్ నుండి డబ్బులు రావట్లేదు, అదే ఇట్లాంటి వీడియోలు చేసినప్పుడు నాకు ఫేస్బుక్ లో పెడితే ఎక్కువ మంది చూస్తున్నారు, దానివల్ల నాకు ఫేస్బుక్ కూడా నీ డబ్బులు వేస్తున్నాడు అక్క, దానివల్ల నేను తింటున్నాను, నా ఫ్యామిలీ నడుస్తుంది.
అది హ్యాపీయే.
మరి ఇది చెప్పొచ్చు కదా. తిప్పి తిప్పి నేను అదే క్వశ్చన్ కదా అడిగిన. నువ్వు చేసే దానిపైన నీకు క్లారిటీ లేనప్పుడు జనాలు ఇట్లా మాట్లాడతారు.
అందుకనే ఇంకా ప్రతి అడిగినోళ్ళే ఇదే క్వెషనా? ఆళ్ళతో రిలేషన్ ఉందా? ఈళ్ళతో రిలేషన్ ఉందా?
నేను ఇప్పటిదాకా కూడా నీకు రిలేషన్ ఉందని అడగల.
అహా! గు గుంటి నాగరాజు వీళ్ళతో కామెంట్స్ మీరు అడగడం కాదు. ఇందులో వచ్చే కామెంట్స్ చెప్తున్నా. మీరు అడిగారని
సో మనం ఒకటి ఎందుకు చేస్తున్నాము, ఏ పర్పస్ మీద చేస్తున్నాము, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇవన్నీ తెలుసుకుంటే ఎవడైనా మనల్ని క్వశ్చన్ చేసినప్పుడు తనకి ఆన్సర్ చేసుకోవడానికి ఉంటుంది. అదే నువ్వు పది మందికి ఇంకో ప ఆన్సర్ చేయలేక ఇంకో పది క్వశ్చన్లు ఇచ్చావనుకో, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్. ఇంకా అంతే సంగతి. బుర్రంతా.
బ్రెయిన్ ఆగిపోద్దిగా. సో అదే అందుకే అడిగాను నేను, మనం ఏదన్నా చేసే ముందు ఎందుకు చేస్తున్నాం, నీ ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి అని అందుకే అడిగా. మంత్లీ ఎంత సంపాదిస్తారా?
అక్క మంత్లీ అంటే ఒక ముప్పై అంతే.
థర్టీ కే. రూమ్ రెంట్ అంతా ఎంత పోతుంది నీకు?
పది కే మొత్తం ఒక డెబ్బై అంతే. డెబ్బై పోయిద్ది.
సెవెంటీనా సెవెంటీయా?
పదిహేడు పదిహేడు వేలు.
పదిహేడు వేలు ఖర్చులకు పోతే మిగతావి ఇంటికి పంపిస్తావు.
ఆ! ఇంటికి పంపించేస్తా.
ఫేస్బుక్ నుండి ఎంతవరకు వస్తుంది నీకు?
ఫేస్‌బుక్ నుంచి ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది. పర్లేదు బానే వస్తాయి.
పర్లేదు బాగానే వస్తుంది. ఒక పది పదిహేను వేలు ఇక్కడ వేసుకున్నా కూడా నీకు బషీర్ మాస్టర్ వాళ్ళు, అంటే నువ్వు నార్మల్గా విజయ్ గౌడ్ గారి యూట్యూబ్ ఛానల్లో కూడా చేస్తున్నావు అనుకుంటా, విజయ్ ముదిరాజా?
చేశాను. చేశాను.
విజయ్ గౌ విజయ్ ముదిరాజ్ గారి దానిలో చేస్తున్నావు,
విజయ్ ముత్రాజ్ దాంట్లో చేశాను. ఎక్కువ బషీర్ అన్న దాంట్లో.
బషీర్ మాస్టర్ దానిలో చేస్తున్నావు,
విజయ్ ముత్రాజ్ చేశాను. గుంటి నాగరాజు చేస్తాను. ఇంకా ఎవరన్నా అడిగితే బయటోళ్ళ ఛానెల్‌లో కూడా చేస్తాను.
బయట ఛానల్స్లో చేస్తావు. అక్కడ నుండి ఒక పదిహేను వేలు అట్లా వచ్చినా కూడా, అంటే ఎవ్రీ మంత్ వీళ్ళు నీకు శాలరీ టైప్లో ఇస్తారా?
హ్మ్. ఆ! వస్ బషీర్ అన్న నాకు ఎంత కావాలంటే అంత ఇస్తాడు నేను అడిగినప్పుడల్లా.
ఓకే,
నాకు బషీర్ అన్న విషయంలో అయితే ఇంక నేను అవసరం నేను వెనకడుగేయను.
వెనకడుగులేదు. ఒక బ్రదర్ అని చెప్పొచ్చా నీకు కంప్లీట్ గా సొంత బ్రదర్ లాగా?
ఆ! సొంత ఆ! ఆ! సొంత గుంటి. మా గుంటిలో నచ్చనిదేంటి అంటే నచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎక్కడున్నా ఉషా రా, ఉషా రా అని పిలుస్తాడు. ఆహ్, ఏదన్నా తినే అంటాడు. నచ్చంది అంటే ఒరేయ్ గుంటిగా నీ మీద నచ్చంది నాకేది లేదురా. నిజంగా లేదురా.
ఓకే, ఈ ఇంటర్వ్యూ ద్వారా నాగరాజ్కి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు?
హ్మ్. ఏం చెప్పను మన్ మన్ thank ఆ!
ఇప్పటిదాకా నార్మల్గా ఏదైనా thanks చెప్పాలి, సారీ చెప్పాలి.
ఓకే. Thank you రా. నన్ను నేనెన్ని మాటలన్నా, ఒరేయ్ అన్నా, ఏరా అన్నా, ఏదన్నా పడతావు. చాలా thanks Gunti.
<chuckles> Okay, so ఇంకా కోపం వచ్చినప్పుడు వాడే మాటలు ఏంటి?
<chuckles>
బాగా కోపం వచ్చినప్పుడు ఇక చిరాకు వచ్చింది, ఇక వీడిని కొట్టాలి అన్నప్పుడు వచ్చే మాటలు ఏంటి?
నా కొడుకా ఏం మాట్లాడుతున్నావురా? ఎందుకలా బుర్ర తిన్నావు అంటా అంతే.
ఇట్లా నవ్వు కూడా తిడితే ఆడు పోతాడా?
నాకు వచ్చే స్మైల్ ఫస్ట్. నేనసలు నాకు కోపమే రాదక్క దేంట్లోనూ.
కోపం అస్సలే రాదు. గొడవలు అసలు పడవా?
నాకెవరితో గొడవలు పడను.
అసలు ఎవరితోని?
అది గొడవ పడే సిట్యుయేషన్ అనుకో చెప్పేస్తా.
హ్మ్.
హ్మ్. కోపమొచ్చిందనుకో నాకు కోపమొచ్చేత్తుంది ఎక్కడ మాటలు ఫస్ట్ ఇక్కడి నుంచి నాకు చిరాకొత్తుంది నా నేను అని చెప్పేసి ఇక్కడ నుంచి నేనే ఎళ్ళిపోతా అక్కడి నుంచి.
ఆళ్ళకి చెప్పి నువ్వే ఎళ్ళిపోతావు.
ఆ! సైలెంట్‌గా ఎళ్ళిపోతాను.
ఇంకేమేం టాలెంట్స్ ఉన్నాయి నీలో?
అక్క నాలో అంటే అన్నీ
ఏదన్నా మంచి డైలాగ్ చెప్తావా మాకోసం? సినిమా డైలాగ్. నీ అంటే డేరింగ్ స్టార్ కదా నువ్వు. సో, అంత పెద్ద పేరు పెట్టుకున్నావు కాబట్టి ఏదన్నా మంచి ఓకే.
మూవీస్ అంటే ఎప్పుడో వెళ్తే హ్మ్.
సాంగ్స్ పాడతావా?
నాకక్క డైలాగే బెస్ట్ సాంగ్స్ అంటే మొన్నే ఒక సాంగ్ పాడాను.
<laughs>
అందులో.
పర్లేదు. ఒక సాంగు, ఒక డైలాగ్ నా కోసం.
డైలాగయితే వెంకటేష్
హ్మ్. నీ స్టైల్‌లో అంటే ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో నార్మల్‌గా నిన్నెలా చూస్తారో, ఇప్పుడు నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ రీల్ గాని ఏదైనా పెట్టాననుకో, ఈ షార్ట్ పెట్టాననుకో, అట్లా ఎళ్ళాలి వ్యూస్.
అక్క మామూలుగానే ఎళ్తాయి.
<laughs>
నేను కూర్చున్నానుకో ఇంకా ఆళ్ళిష్టం వచ్చిన కామెంట్స్ చేసుకుంటారు. ఇప్పుడే ఇంకా ఇంత మాట్లాడి ఇంకా ఆళ్ళిష్టం వచ్చినట్టు ఆడతారు.
ఏం మాట్లాడావురా? ఏం మాట్లాడలే. నిన్నేదో తప్పుగా అన్నా నన్నే యేసుకుంటారింకా.
నువ్వు మంచిగా ఉంటావక్క. నాకు పడితే కామెంట్స్ నీకే అదేం లేదు.
అట్లేం గాదు.
నాకేం రావు సాంగ్స్, డైలాగ్స్ అంటే నువ్వు నన్ను ఇలా ఇరికిచ్చేస్తే నేనేం మాట్లాడనక్క.
<laughs> ఏం గాదు. సరదాగా ఒక డైలాగ్ ఒక నీకు నచ్చింది చెయ్యి. కెమెరాలు నీవి. మేము కాసేపు సైలెంట్‌గా ఉంటాం. ఎళ్ళిపోమన్నా ఎళ్ళిపోతాం.
నాకు నిజంగా
ఒక డైలాగు, ఒక డై ఆహ్, సారీ ఒక ఏమంటారు సాంగు.
నేను ఇలా సాంగ్సే రావు.
ఆ!
వెంకటేష్ మూవీలో అయితే న బాగా ఇష్టమైన సాంగు ఆహ్, బాగా ఇష్టమైన డైలాగు ఇదే. నాకు మస్తు తెలుసు పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టడం అని. ఏ మళ్ళీ ఒకసారి వన్స్ మోర్.
<laughs>
ఆ డైలాగ్ అంటే ఇష్టం. పద్దాడ అప్పుడప్పుడు అదే చూసుకుంటా. ఎందుకంటే పెళ్ళాన్ని ఎవరు కంట్రోల్‌లో పెట్టలేరు ఏ హస్బెండు.
నిజంగా కంట్రోల్‌లో పెట్టుండుంటే నీకు డివోర్స్ అయ్యేదే గాదు.
కావాలని. ఆ!
ఓకే. నీ డ్రీమ్ ఏంటి? నీ గోల్ ఏంటి? నువ్వేం అచీవ్ చేయాలనుకుంటున్నావు లైఫ్‌లో?
నా లైఫ్‌లో నా డ్రీమ్, నా గోల్ అంటే ఫస్ట్ నా పాప అని చెప్తా.
ఓకే. పాపని సెటిల్ చేయడమా?
బా బా సెటిల్ చేయాలి పాపని.
హ్మ్.
పాప పాపకి సింగింగ్ బా వచ్చు.
ఓకే.
నా ఆహ్, సింగింగ్ ఒకటి, డాన్స్ ఒకటి బా చేసిద్ది.
హ్మ్.
ఆహ్, నేను గూడా పాడను. జూనియర్ ఎన్‌టిఆర్ సినిమా వచ్చింది గదా! కొ రామ్ చరణ్ ఇద్దరు తీశారు అందులో.
Triple R.
ఆ! 'త్రిబుల్ ఆర్' కొమ్మ ఉయ్యాల ఆ సాంగ్ చాలా బా పాడిద్ది మా పాప.
హ్మ్. ఓకే.
చాలా సాంగ్స్. ఆమెకామె మంచిగా పాడిద్ది, లేకపోతే ఫోను చేసి పాడిద్ది. ఆ పిల్లకి నచ్చింది చేపియాలి. నా డ్రీమ్ అంతే. మా పిల్ల మీదే నా డ్రీమ్ అంతా.
ఓకే. నీ లైఫ్ అంటే నార్మల్‌గా ఒక్కొక్కసారి అనిపిస్తది. నా లైఫ్ నాశనం అవ్వడానికి, ఇట్లా అవ్వడానికి కారణం వీళ్ళే అనేవాళ్ళున్నారా?
ఉన్నారు. ఏడుపొచ్చిద్ది.
హ్మ్.
ఓకే.
ఎప్పుడైనా సూసైడ్ చేసుకుందాము, అసలు ఈ లైఫ్ వద్దురా బాబు అనిపించిందా?
రీసెంట్‌లీయే చేసుకుందామని కూడా అనుకున్న. ఒక అబ్బాయి మోసం చేశాడు.
ఎందుకు, లవ్ స్టోరీయా? పెళ్లి తర్వాత?
ఆ! ఆ! పెళ్లి తర్వాత.
ఓకే. ఎలా? ఎందుకు? ఏమైంది?
అయ్యింది. ఇంకా తన గురించి
సడెన్‌గా నవ్వుతూ ఉన్న నువ్వు ఎందుకని డల్ అయిపోయావు? ఏమైంది?
తనని నేను చాలా నమ్మాను.
ఓకే.
వద్దులే ఇంకా అయన్నీ.
పర్లేదురా, బాధ చెప్తే తగ్గుతదంటారు కదా! చాలా మందికి యాక్చువల్‌గా నేను ఎందుకు అడుగుతున్నాను, ఇంటర్వ్యూ ఎందుకు ఇంతసేపు తీసుకున్నా అంటే, కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఒక ర్యాపో ఉండాలి. కొంచెం టైం పడతది. అడగగానే ఎవరు కూడా హాయ్, హలో చెప్పంగానే ఆ! నువ్వు ఎప్పుడు కష్టపడ్డావు చెప్పు అంటే చెప్తారా?
ఈ ఒక్క వీడియో తీసి పెట్టమను.
ఏం జరిగింది?
తనకి నేను తనని నేను నమ్మానక్క. తన పేరు ఇంకో ప్రసాదే.
ఓహ్! ప్రశాంత్?
ప్రశాంత్.
ఆ! ప్రశాంత్.
ఇక్కడ కాదు తనది.
ఓకే.
ఇటు సైడ్ తమిళ్ అబ్బాయి.
తమిళ్ అబ్బాయి.
తమిళ్ అబ్బాయి.
హ్మ్.
ఏ విలేజ్ అంటే వాళ్ళ విలేజ్ వచ్చేసి ఆర్ని.
ఆర్ని.
ఆ! వేలూరు దగ్గర ఆర్ని.
ఓకే.
తనని నమ్మాను. నేను పెంచుకున్న పప్పీని తనకిచ్చాను. మనీ కూడా చాలా పెట్టాను.
ఎంతవరకు పెట్టుంటావు?
టూ లాక్స్ పెట్టాను.
టూ లాక్స్. ఎలా పరిచయం, ఇన్‌స్టాగ్రామ్‌లోనా లేదంటే?
ఇన్‌స్టా ఏం కాదు. ఒక ఈవెంట్‌లో తను కేరళ డ్రమ్స్ ఈవెంట్ చేస్తాడు.
హ్మ్. అలా పరిచయం. ఎన్ని Years love?
అలా. హ్మ్. ఒక వన్ ఇయర్ అంతే.
One year. ఎవరు ప్రపోజ్ చేశారు?
తనే.
ఏమని చెప్పారు నీకు?
నేను అన్నీ చెప్పా ఇలా ఇలా అని. సరే అని స్టార్టింగు అని, తర్వాత గోవా ఇయన్నీ తిప్పి నా మనీ అంతా వేస్ట్ చేసి, నా పప్పీని అన్నీ తీసుకొనెళ్ళి, ఈ రోజు నాడే ఇంకా పాప గురించి అడ్డు చెప్పాడు. సర్లే ఓకే. నో ప్రాబ్లమ్ అని ఇంక నేను
ముందు నీకు పరిచయం అయినప్పుడు నీకు పాప ఉందని తెలీదు.
అన్నీ తెలుసు. అంతే అక్క ఇప్పుడు జనరేషన్. అందుకనే ఇంకా అందరికీ దూరంగా ఉంటున్నా ప్రెజెంట్ అయితే. నాకు ఏ లవ్ మీద మ ఎవ్వరి మీద ఇంట్రెస్ట్ లేదు.
ఓకే. ఏం చెప్పాడు? బాగా అంటే ఫైనల్‌గా గొడవ ఏం జరిగింది ఇద్దరికి?
మామూలుగానే గొడవలు ఈ వీడియోస్‌కి ఆటిలకి ఈట్లికి అలా అలా గొడవ.
ఎన్ని డేస్ అయింది ఇది జరిగి?
మేమిద్దరం మాట్లాడుకోమన్నా ఒక వన్ మంత్ బట్టి అలాగే ఒక నెల.
నెలయితుంది. ఓకే. బాగా డిప్రెషన్‌కెళ్ళిపోయావా?
వెళ్ళాను. చాలా ఏడ్చా. వామ్మో! తలుచుకుంటేనే నేను నా వల్ల అవ్వదసలు.
ఓకే.
<smacks lips> బాధ ఇంకా ఒక్కదాన్నే ఉంటా రూమ్‌లో బాధపడుతూ ఉంటా. ఇయన్నీ మర్చిపోవడానికే బషీర్ అన్న రా రా ఒంటరిగా ఉండి ఏం చేస్తావు చెల్లి అంటే.
లైఫ్‌లో ఆల్రెడీ అంత పెద్ద దెబ్బ తిన్నావు గదా! మళ్ళీ ఒక అబ్బాయిని ఇష్టపడడం అనేది చాలా
అదే చేసిన తప్పు. నిజంగా చేసిన తప్పు అదొక్కటే నేను.
బట్ అంటే లైఫ్ సెటిల్ అవుతది అంటే తోడుంటాడు అనుకోని ఎళ్ళావు.
అంతే.
కానీ మళ్ళీ ఎదురు దెబ్బ.
ఇంకా వద్దు. అసలా ఈ రోజుల్లో ఈ రెండిట్లో ఏం నేర్చుకున్నానంటే లైఫ్‌లో ఎప్పుడు ఎవరిని నమ్మకూడదు.
ఏం నేర్చుకున్నావు ఈ రెండింటి నుండి?
ఇప్పుడున్న జనరేషన్ ఎంతవరకు మనీ. అంతే. ఉన్న మనీ వేస్ట్ చేసుకోకూడదు. ఒంటరిగా ఉన్నా పర్లేదు గానీ ఎవరి జోలికి తీయకూడదని.
నార్మల్‌గా చాలా మందికి ఒక డౌటొస్తది. ఎప్పుడన్నా ఏదన్నా నాకు అయ్యిందనుకో, నాకేదైనా అయ్యి నేను రే రేపటి నాడు నేను లేకపోతే నా పాప పరిస్థితి ఏంటి? అమ్మ, అక్క, చెల్లి వీళ్ళంతా ఉన్నారు అనే ఆన్సర్ గాకుండా, నువ్వు లేకపోతే నీ పాప ఏ కష్టం పడకూడదు అనేదానికి నువ్వు ఎలా సెటిల్ చేయాలనుకుంటున్నావు?
సెటిల్ అంటే అయిపోయిందక్క. సెటిల్ అంటే ఇప్పుడు పాప విషయంకొస్తే తల్లనేది ఉండాలి మీరు చెప్పినట్టు. తల్లి కంటే ఎక్కువ ప్రేమిచ్చేది అమ్ముంది కాబట్టి అమ్మకే ఇలా ఎక్కువ అటాచ్‌మెంట్ ఉంటది ఆ పాప.
ఓకే. అమ్మకే ఎక్కువ అటాచ్‌మెంటా?
హ్మ్. వన్ ఇయర్ నుంచి.
ఎప్పుడైనా అడిగిందా? నాన్నేరి? నాన్న రారా?
తెలుసు వెళ్తదిగా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తది, మాట్లాడుకుంటది.
ఓకే. ఓకే.
ఆ! వాళ్ళ బాండింగ్ ఉంది.
వాళ్ళ బాండింగ్ ఉంది.
ఉంది.
ఒక మీ ఇద్దరి బాండింగ్ ఫ్యూచర్‌లో కలిసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఆ! అహా! ఏం లేవు.
లేవు. అసలు వద్దనుకుంటున్నావు కంప్లీట్‌గా.
అహా! వద్దొద్దు. అసలు ఎవరొద్దు లైఫ్‌కి. పాపను బా చూసుకోవాలి. ఒంటరిగా ఉన్నా సరే పర్లేదు గానీ ఇంకెవ్వరి లైఫ్‌లోకి ఎళ్ళదలుచుకోను.
ఓకే. ఆ అబ్బాయికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు? ఇప్పుడు నిన్ను చీట్ చేసిన అబ్బాయికి?
ఏం చెప్పను. నన్ను చీట్ చేసి ఇంకెవరిని చీట్ చేయకని ఒకటే చెప్తా.
ఓకే.
ఎప్పటికైనా వస్తాడు. నా కాళ్ళ కాడికే వస్తాడన్న నమ్మకం ఉంది. నాకు thanks అక్క.
All the best and హ్యాపీగా ఉండు. ఇంకా ఇంకా లైఫ్‌లో మంచిగా సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. ఏదైతే స్టడీస్ ఉందో దానిపైన కాన్సంట్రేట్ చెయ్యి అని చెప్తాను.
Thanks అక్క.
అంతకు మించి ఇంకేం చెప్పను. అండ్ మళ్ళీ ఒక దెబ్బ తగిలింది కాబట్టి సో <laughs> జాగ్రత్త.
ఇంకా ఇంకా వద్దక్క. ఒక దెబ్బకే నాకు ఏడుపొచ్చింది.
సో మా ఇంటర్వ్యూ ఎలా అనిపించింది?
నాకు మీ ఇంటర్వ్యూ బావుంది. But okay. ఇది ఎక్కడి దాకా రీచ్ అయిద్దో చూడాలి.
<laughs>
ఇది ఇంకా ఎంతమంది నాకు షేర్ చేస్తారో చూడాలి. ఆహ్, ఒక ఛానెల్ అనుకుంటా. టూ ఛానెల్ వాళ్ళైతే నాకు చాలా మా ఊరు, మా విలేజోళ్ళు, ఫ్రెండ్స్ అందరూ షేర్ చేశారు. ఏంటో షా, ఏంటో షా అని. ఇంకా మీ రీల్స్ ఎంత మీ ఛానెల్ నుంచి నాకు ఎంతమంది పంపిస్తారో చూడాలి.
ఓకే.
అంతే.
ఎలా అనిపించింది మా ఇంటర్వ్యూ బాగుందా?
బావుంది.
నువ్వు భయపడినట్టయితే లేదు కదా?
ఎందుకు లేదు?
<laughs>
అన్నదొక క్వెషనా, చెప్పుకుంది ఒక క్వెషన్, లాగింది ఒక క్వెషనా, అడగనని చెప్పి లాగింది ఒక క్వెషనా.
అసలు నేను ఏమన్నా అన్నానారా? ఏం అనలేదు కూడా. So okay.
ఎవ్వరికైనా రాదు.
Anyways thank you so much రా.
Thank you అక్క.
<laughs> సో అది ఈ ఇంటర్వ్యూ అయితే మొత్తం చూసిన వాళ్ళకి అండ్ స్టార్టింగ్లో కూడా ఒకవేళ క్లిప్ దయచేసి ఉంటే వేయండి. ఆ అమ్మాయిని నేను ఏదో సీట్లో కూర్చోబెట్టి కావాలని పిలుచుకొని అయితే ఏం తిట్టలేదండి. ఆమె కంటెంట్ మీద నేను రెండు క్వశ్చన్లు అడిగినా అంతకు మించి ఇంటర్వ్యూలో ఆమె తిట్టింది లేదు, అడిగింది లేదు. నువ్వేమన్నా ఫీల్ అయ్యావా ఇంటర్వ్యూలో?
ఫీల్ అయ్యా నేను ఒక్క విషయానికి.
దేనికి రా?
బషీర్ అన్నని తిట్టకున్నా తిట్టానన్నందుకు ఫీల్ అయ్యా. ఇప్పుడు అది ఎంతమంది ట్రో అది ఇప్పుడు నేను ఎలా తీసుకోవాలి?
లేదు. <laughs>
నేను బయటికెళ్ళాక అన్నయ్య నుంచి అన్నయ్య నేనైతే తిట్టలా. అక్క సరదాగా క్వెషన్ అడిగింది.
<laughs>
అంటే గుంటి నాగరాజు నేను మాట్లాడుకుంటే అక్క సరదాగా నీ నీ క్వెషన్ సరదాగా అడిగింది అన్నయ్య. నేనైతే నిన్నేం తిట్టలేదు.
లేదులే.
అక్క సరదాగా అడిగింది ఆ క్వెషన్ అయితే.
<laughs>
నువ్వు ఇంటర్వ్యూ చూసి తర్వాత చెల్లె అని అనొద్దు నన్ను. అక్క సరదాగా అడిగింది. సరదాగా ఫన్నీగా ఇచ్చాను ఆ క్వెషన్ అయితే.
సో ఫన్నీ అంట తీసుకోండి. అనిందా అనలేదా అనేది నాకు తెలీదు, నో కమెంట్.
అక్క ఇదిగో మళ్ళీ ఈ అక్క కన్ఫ్యూజన్లో పెడుతుంది.
No comment. సో మొత్తానికైతే అది ఇంటర్వ్యూ. ఆ అమ్మాయిని నేను ఏం తిట్టలేదు, ఏం అనలేదు. ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment and subscribe to Hit T V specials. So next ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Bye bye.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.